Hi hello everyone, welcome to Kokilas Recipes. కరకరలాడే ఆలూ ఫ్రైస్ని సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా మీడియం సైజ్ 3 ఉల్లగడ్డల్ని తీసుకొని ఉడికించుకోండి. ఉల్లగడ్డల్ని ఉడికించుకున్న తర్వాత వీటిపైన ఉన్న పొట్టును మొత్తం తీసేయండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని పొట్టు తీసి పెట్టుకున్న ఉల్లగడ్డల్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా స్మాష్ చేసుకోండి. మెత్తగా పిండిలా తయారు చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ని యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని పిండి ముద్దలా కలుపుకోండి. వాటర్ని యాడ్ చేసుకోకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత బటర్ పేపర్ని తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకోండి. తర్వాత మనం కలుపుకున్న ఆలు మిశ్రమాన్ని కొంచెంగా తీసుకొని ఇలా ఒత్తుకోండి. తర్వాత పైన బటర్ పేపర్ని ఉంచి చపాతీ కర్రతో మెల్లగా ఒత్తుకోండి. ఇప్పుడు చాక్తో నాలుగు వైపులా సమంగా కట్ చేసి ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇవి పైకి తేలడానికి దాదాపు 2 నిమిషాల సమయం పడుతుంది. అప్పటి వరకు గరిటతో కలపకండి. చూసారా, ఇలా పైకి తేలాక చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇక తీసేయండి. వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పొటాటో కెచప్తో అలా ముంచి తింటుంటే ఉంటుంది నా స్వామి రంగా, అదుర్స్ అంతే. ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్కి షేర్ చేయండి.